శ్రీరామ్, జై భవానీ, జై శ్రీమన్నారాయణ. అందరికీ మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబర్స్కి మరియు ప్రేక్షకులందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మన దసరా సందర్భంగా కోరుట్లలో ఉన్నటువంటి అతి పురాతనమైన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శరన్నవరాత్రులు, బ్రహ్మోత్సవాలు స్వామివారి చాలా అంగరంగ వైభవంగా నిర్వహించారు. చివరి రోజు అయినటువంటి ఈరోజు భక్తులు దర్శనార్థం స్వామివారు జంబి కొట్టి ఇక్కడ ద రెడీగా ఉన్నారు. స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు కూడా చాలా మంది విచ్చేశారు. ఇప్పుడు మనం ఆ వీడియో మొత్తం ఫుల్గా కవర్ చేసి మీరు కూడా స్వామివారి దర్శనం తీసుకో తీసుకొని మీ ఆరో మీరు ఆయుర ఆరోగ్యంతో అష్టైశ్వర్య సుఖశాంతితో చల్లగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
శ్రీ వెంకటేశ్వర స్వామి పురాతనమైన ఆలయం ఆలయంలో స్వామివారి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
నూట ఒక్క రూపాయలు కానుక సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులందరిపైన ఆ స్వామి వారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటూ అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. తొందర తొందర తొందరగా పాల్గొని దర్శనం కావాల్సిందిగా మనం చేస్తున్నామండి. ఆలయ ప్రాంగణంలో దాకా రాదు ఎవరు కూడా దూరంలో నిషేధించబడినది. ఈరోజు ఎవరు కూడా సముచితమైన ప్రోటోకాల్ చేయకూడదండి. దయచేసి ఈ విషయాన్ని గమనించవలసిందిగా.
వెంకటేశాయ. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం అద్భుతంగా దసరా ఉత్సవాలకు విచ్చేస్తున్న భక్తులకు ఏర్పాటు చేశాము.
జై శ్రీమన్నారాయణ.
నమో వెంకటేశాయ. అందరూ గమనించి క్యూ లైన్లో క్యూ పద్ధతిన వచ్చి దర్శనం చేసుకోగలరని.
క్యూ పద్ధతిని పాటించండి. దర్శనాన్ని కావించే వారంటే ఎవరున్నా కానీ వాలంటీర్లు సరైన స్వామివారి దర్శనాన్ని చక్ర నిర్మాణాలు స్వామివారికి వంద రూపాయలు సమర్పించినారు. వారికి వారి కుటుంబానికి ఆ వెంకటరమణ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. వెజ్జాల పూజ సమర్పించారు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
గంగసుందర్ గారు పిల్లలు వాలంటీర్స్ స్వామివారి సేవలో తిలకాధారణ చేయడానికి కోసం ముందుకు రావాల్సిందిగా మనం చేస్తున్నాము. ఇద్దరు పిల్లలు ఎవరన్నా కానీ తిలకాధారణ చేయడానికి కోసం స్వామివారి అనుగ్రహం మీపై ఉంది. మీరు చదువులో అన్నింటిలో ముందుగా ఉంటారు. ఎవరి తిలకాధారణ చేయడానికి కోసం అనౌన్సింగ్ కౌంటర్ వద్దకు రావాల్సిందిగా మనం చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఇద్దరు పిల్లలు రావాలి ఎవరున్నా సరే తిలకాధారణ చేయడానికి కోసము వాళ్ళకు ఈ పని అప్పచెప్పడం జరుగుతుంది. దయచేసి తొందర తొందరగా బయటకు పంపించండి.
జై శ్రీమన్నారాయణ.
పసుపు కుంకుమలు పువ్వులు విసిరకూడదు. స్వామివారిని దర్శించుకుని వెళ్ళాలంటే ఈ రోజు
చెప్పు.
క్యూలో పాటించండి. స్వామివారికి అమ్మ నూట ఒక రూపాయలు సమర్పించినారు. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు ఆ స్వామివారు ప్రసాదించాలని కోరుకుంటున్నాము. ఎక్కడే శ్రీ విహాన్ గారు స్వామివారికి నూట పదకొండు రూపాయలు సమర్పించినారు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సమకూరాలని స్వామివారిని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ. ప్రాంగణం వద్ద తిలకాధారణ జరుగుతుంది. దయచేసి తిలకాధారణ గమనించుకొని రావాలి. నూట ఒక రూపాయలు సమర్పించినారు. వారికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ. వారికి నూట రెండు రూపాయలు సమర్పించినారు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. ఎక్కడలేని అంశగా గారు స్వామి వారికి పదకొండు రూపాయలు సమర్పించినారు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ప్రాంగణం వద్ద తిలకాధారణ జరుగుతున్నది. తిలకం ధరించుకున్న తర్వాతే స్వామివారి దర్శనము ఈ రోజు క్యూ లైన్లో మాత్రమే.
స్వామివారి దర్శనము ఆడ పాట తీయకండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ప్రియమైన భగవద్ బంధువులారా, శమి చెట్టు శమి పూజ అయ్యేంత వరకు ఎవరు ముట్టకూడదు. జై శ్రీమన్నారాయణ. శమి చెట్టు శమి పూజ అయ్యేంత వరకు ఎవరు ముట్టకూడదు. జై శ్రీమన్నారాయణ. స్వామి ఆశీస్సులు కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. రండి, నమస్కారం చేయండి. స్వామి వారిని దర్శ- ఆలయ ప్రాంగణంలోకి తిలకముని తిలకము ధరించి రావాలి. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. దాసరి నాగభూషణ్ గారు రక్షించుకుని కోరుకున్నామని ఆ వెంకటరమణాన్ని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ. దాసరి మధు గారు స్వామివారికి సమర్పించారు. జై శ్రీమన్నారాయణ.